సీజే గారిపై దాడి చేసిన సంఘటనని మన విజయనగరం బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో సీనియర్ జూనియర్ న్యాయవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ, ఇలాంటివి ముందు ముందు కూడా జరగకుండా చూడాలని గవర్నమెంట్ వారిని కోరుకుంటూ, దీనికి సహాయ సహకారాలు అందించి న్యాయ వ్యవస్థపై ఇటువంటి దాడిని అత్యంత క్రూరమైనదిగా పరిగణిస్తూ ఈరోజు మేము కోర్టులను విధులను బహిష్కరిస్తున్నాం. దాన్ని అందరికీ సహకరించిన మా న్యాయవాద సోదరులందరికీ మిక్కిలి ప- ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి సంఘటనలు ఇంక ముందు ముందు జరగకుండా ఉండడానికి ప్రభుత్వాలు చర్య తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మిక్కిలి వినయపూర్వకంగా కోరు
ఖండించండి న్యాయ వ్యవస్థపై దాడిని.
ఖండించండి, ఖండించండి. న్యాయ వ్యవస్థపై దాడిని ఖండించండి, ఖండించండి.
ఖండించండి న్యాయ వ్యవస్థపై దాడిని.
న్యాయ వ్యవస్థపై దాడిని ఖండించండి, ఖండించండి.
ఖండించండి సీజేఐ గారిపై జరిగిన దాడి ప్రయత్నాన్ని.
దాడిని ఖండి- ఖండించండి, ఖండించండి.
రక్షించండి భారత రాజ్యాంగాన్ని.
ఖండించండి, రక్షించండి, రక్షించండి.
రక్షించండి భారత రాజ్యాంగాన్ని.
రక్షించండి, రక్షించండి.
రక్షించండి భారత రాజ్యాంగాన్ని.
రక్షించండి, రక్షించండి.
రక్షించండి భారత రాజ్యాంగ పీఠికను.
రక్షించండి, రక్షించండి.
రక్షించండి భారత రాజ్యాంగ పీఠిక ప్రియంబుల్ను.
రక్షించండి, రక్షించండి.
సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ ను.
రక్షించండి, రక్షించండి.
సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ ను.
రక్షించండి, రక్షించండి.